భావితరాలకు మార్గదర్శి ఎన్టీఆర్. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలో మంగళవారం ఎన్టీఆర్ జయంతి ఘనంగా జరిగింది. ఇందులో భాగంగా పెనుగొండ నియోజకవర్గ తెదేపా, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థిని సవితమ్మ ఆధ్వర్యంలో తెదేపా కార్యాలయంలో తెదేపా జెండా ఎగరవేసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం సవితమ్మ మాట్లాడుతూ మే పదమూడున జరిగే ఎన్నికలు తెదేపా విజయానికి నాంది అని, జూన్ నాలుగున ఫలితాల విడుదలతో వైసీపీ అంతం, తెదేపా అభివృద్ధి ఆరంభమన్నారు సవితమ్మ. ఈ జయంతి వేడుకలలో పెనుగొండ నియోజకవర్గ తెదేపా నాయకులు కార్య
ఎన్టీఆర్ అమర హై, ఎన్టీఆర్ అమర హై, ఎన్టీఆర్ అమర హై. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. జై వచ్చి కేక్ కటింగ్ అంతా కూర్చోవాలి.
గారి జన్మదిన వేడుకలు మన అసెంబ్లీ కార్యాలయం నిర్వహించడం జరుగుతుంది. దయచేసి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. జై జై తెలుగుదేశం. ఉన్న వాళ్ళంతా దయచేసి అందరూ కిందికి దిగవాలని కోరుతున్నాం. అదేవిధంగా మన ఉమ్మడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అదేవిధంగా అదేవిధంగా కోరుతున్నాం.
సభ అధ్యక్షులు మాజీ జెడ్పీటీసీ శ్రీనివాసులు గారికి మరియు మన సత్యసాయి జిల్లా అధ్యక్షులు వడ్డే కల్లుకుంట అంజనప్ప గారికి, పైనున్న పెద్దలకు మరియు నా సోదరి సోదరీమణులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున, జనసేన సైనికులకు పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మీ అందరితో, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో మన అన్న కనిపించే దేవుడు సూర్యచంద్రులు ఉన్నంతకాలం మరవని నాయకుడు అన్న ఎన్టీఆర్ గారి నూట ఒక్క జయంతి మీ అందరితోనూ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఇలా ఉంది అంటే అది అన్న ఎన్టీఆర్ అనే చెప్పాలి. ఎందుకంటే ఎన్టీఆర్ అంటే అవి మామూలు అక్షరాలు కాదు, మంత్రాక్షరాలని కూడా తెలియజేస్తున్నాం. ఆ రోజు అన్న పార్టీ పెట్టి పెట్టినప్పుడు పరిస్థితి ఏంటో ఇప్పుడు మన పెద్దలందరూ చెప్పారు. ఆకలి కోసం ఆకలి కేకలు, ఎక్కడ చూసినా కరువు, ఒక పక్క కరువు, ఒక పక్క వరదలు, ఒక పక్క ఆకలి కేకలు. అన్న ఎన్టీఆర్ గారు నటనలోనే కాదు, ఇంకా నటన కాదు, ఫస్ట్ ప్రజలు బాగుండాలి, ఆంధ్రప్రదేశ్ తెలుగు గడ్డ ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి, విద్యావంతులు కావాలి, వ్యాపార పరంగా బాగుండాలి, అన్ని రంగాల్లోనూ బాగుండాలంటే ఒక గొప్ప సంకల్పంతో మన తెలుగుదేశం పార్టీ స్థాపించి ఈ రోజు బడుగు బడిగిన నాయకులు కావచ్చు.